హలో అందరికీ, welcome back to our channel. నేను మీ RaithuBidda. సో నిన్న మేము ఎస్టర్డే వచ్చేసి దీపావళి పండుగ పార్ట్ 1 పెట్టాను. సో ఈరోజు మేము కేదారేశ్వర వ్రతం చేసుకుంటున్నాము. ఈ వ్లాగ్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
సో మా ఇంట్లో వచ్చేసి ఈరోజు శ్రీ కేదారేశ్వర వ్రతం అయితే చేసుకుంటున్నాము ఫ్రెండ్స్. అందుకోసమని మా ఇంట్లో వ్రతం చేసుకోవడానికి ముందుగా మేమైతే ఇవి సీతాఫలం ఆకులు ఉంటాయి కదా, వాటితో అయితే పందిరి అయితే వేస్తాము. సో ఇక్కడ వచ్చేసి పెద్దనాన్న తమ్ముడు అయితే పందిరి వేస్తున్నారు, ఇంకా తొట్టె కూడా కడుతున్నారు. ఇలా ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో గ్రాండ్గా కేదారేశ్వర వ్రతం అయితే చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి పందిరి ఇంకా పూలతో డెకరేషన్ అయితే పెద్దనాన్న అయితే అన్నీ చేస్తున్నాడు. మరొక పక్క వచ్చేసి అమ్మ పెద్దమ్మ ఇద్దరూ కలిసి పిండి వంటలు చేస్తున్నారన్నమాట, అరిసెలు చేస్తున్నారు. సో అటు పక్కన వాళ్ళు పూజ డెకరేషన్ చేస్తున్నారు, ఇటు పక్కన వీళ్ళు ఇవి అరిసెలు అయితే చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరం ఒక్కొక్క పనులు షేర్ చేసుకొని మేమైతే చాలా బాగా చేసుకుంటాము ఎవ్రీ ఇయర్. సో ఈ అరిసెలు పిండి వంటలు అన్నీ కంప్లీట్ అయ్యాక ఇప్పుడు ముగ్గులు అయితే వేస్తున్నారు. ఇలా ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేసుకుంటాము మా ఇంట్లో.
లోని మనుజులనిచ్చేటి మంగళము కేదారి గౌరమ్మకు, మంగళము శివుని జట మందిరమునమున్న మంగళము మా గంగ గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభ నిత్య శుభమంగళం.
కనక రత్నపు చీర కమనీయముగా గట్టి కనకమైనట్టి ఆకాంచనమున మణికరంబున మంచి మాణిక్యములు పెట్టి ఘనతరమైనట్టి గౌరమ్మకు
జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
తాటకములు మంచి దగదగా మెరిసేటి వాటముగా మెడతీగ బాచిగాను ప్రకటముగా ముత్యాల భాకైన కుచ్చుల నీటైన ముక్కెర నియముగాను.
జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
గుగ్గిలము మైసాక్షి గుమగుమ వాసనలు నిగ్గుదేరిన మా నీలమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం.
శుభమంగళం.
మల్లెలను మొల్లెలను మంచి విరజాజులను అల్లి బిల్లిగా దండల మరవేసి తల్లి అని మొక్కుదురు ధరణిలో ఎప్పుడు చల్లగా మా గౌరీ దేవమ్మకు.
జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
పండుటాకులు మంచి బాగుగా కొబ్బరి నిండు వేడుకతోను నీలమ్మకు అండబాయగ భక్తు గారెను బూరెలను కడగ చక్కరీను మెండైన నీతులు పాలు పెరుగు చారులు జయమంగళం నిత్య శుభమంగళం. కంది వడి అంబులను కాకర కాయలు అందముగా పప్పును అతి కూరలు పొందుగా ముందర పుంకముగా పెట్టియు సంధ్య వేళల గౌరి దేవమ్మకు.
జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు చీరలను పాడి పంటలు కనకము గట్టి ఉన్నత కరులు సిరులు ఇట్టి సంపదలు ఎలిమితో నిచ్చేటి పట్టు భద్రుని గన్న గౌరమ్మకు జయ శుభమంగళం.
సో మేము వచ్చేసి కేదారేశ్వర నోము అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ పెద్దనాన్న అయితే బుక్ చదవడం జరిగింది. ఇక మేమైతే మా ఇంట్లో ఇలా కేదారేశ్వర నోములు అయితే చేసుకున్నాము. మరి మీరు మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ దాకా వస్తుంది నాని.
ఇక్కడ
కొస పట్టుకో, ఇక్కడ దాకా వస్తుంది.
ఇంకా ఉన్నారు.
సో ఇదేనండి మా ఇంట్లో జరిగిన శ్రీ కేదారేశ్వరి నోముల ముచ్చట. మరి మేము మా ఇంట్లో చాలా బాగా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి RaithuBidda puppy vlogs YouTube channel. ఓకేనా friends, thank you, bye bye.